ఓం అసంగానంద గుర్వాద్యాం విమలానంద మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నేడు ఒక మహత్తరమైనటువంటి విషయాన్ని గూర్చి మనం తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే, సద్గురు మలయాళ స్వాముల వారు ఏర్పేడు సమీపంలో శ్రీ వ్యాసాశ్రమాన్ని స్థాపించి దాదాపుగా తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి వందవ సంవత్సరంలోనికి అడుగుపెట్టబోతూ ఉన్నాం అన్నమాట. ఆ మహాత్ముడు మరి ఆంధ్రదేశాన్ని ఉద్ధరించడానికే కేరళ దేశాన్ని నుంచి మరి మన ఆంధ్రదేశానికి తిరుపతి సమీపానికి వచ్చారు. పదిహేను సంవత్సరాల ప్రాయంలో ఇల్లు విడిచి దేశ సంచారం చేసి అన్ని చోట్ల కూడా తిరిగి తాను తపస్సు చేసుకోవడానికి ఒక మంచి ప్రదేశం కోసం వెతికారన్నమాట. ఆ విధంగా వెతుకుతూ వెతుకుతూ తిరుమల క్షేత్రానికి వచ్చారు. తిరుమల క్షేత్రంలో గోగర్భం ప్రాంతంలో ఆయన తపస్సు ప్రారంభించారు. పన్నెండు సంవత్సరాల పాటు కఠోరమైనటువంటి తపస్సు చేశారు. ఆహారం కోసం ఎంపర్లాడలేదు. ఎవరైనా అక్కడ స్వాముల వారి వెంకటేశ్వర స్వామి సన్నిధి కదా, అక్కడ ప్రసాదాలు ఇవన్నీ పెడుతూ ఉంటారు కాబట్టి ఆకలి అయినప్పుడు మాత్రమే వాటికి వెళ్ళారు. కొద్ది రోజుల తర్వాత అక్కడికి వెళ్ళడం కూడా మానుకున్నారన్నమాట. ఆ గోగర్భ ప్రాంతంలో మామూలుగా మన వాళ్లకు ఈ నాగుల చవితి, నాగుల పుట్టలు ఇలాంటివన్నీ కూడా విరివిగా ఉంటాయి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆ నాగులకు పెట్టుకోవడానికి వస్తూ ఉంటారన్నమాట. ఆ వచ్చినప్పుడు వాళ్ళు ప్రసాదంగా ఆ నువ్వుల పిండి ఇలాంటివన్నీ కూడా స్వాముల వారికి పెట్టేవారని చెబుతూ ఉంటారు. వాటితోనే ఆయన జీవనం. మరి ఆ తిరుమలకు వచ్చేటటువంటి భక్తులు కూడా చాలామంది మలయాళ స్వామిని దర్శించుకోవడానికి వచ్చేవారు. అందుకని అక్కడ ఉన్నటువంటి ఆనాటి తిరుమల టిటిడి నిర్వాహకులు మహంతులు అనేవాళ్ళు ఉండేవారు. వాళ్ళే మలయాళ స్వాముల వారికి ప్రతిరోజు భోజనం పంపేవారట. ఆ విధంగా మరి భక్తుల రా ఈ రాకం రాకడ ఎక్కువైంది. దాని తర్వాత అక్కడ ఉండేవాళ్ళు కొంతమంది అధికారులు, మీరు ఇక్కడ స్వామి మీ దగ్గరికి వస్తున్నారు ఎక్కువ మంది భక్తులు స్వామి దగ్గరికంటేను అని ఎప్పుడో ఒక మాట అన్నారట. దానికోసం పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత వెంటనే తనకంటూ ఒక ఆశ్రమం ఉండాలనే ఉద్దేశంతో ఆ కొండలపై నుంచే దిగి వస్తూ మరి ఇప్పుడు ఏర్పేడు అనే ఒక ప్రాంతంలో ఒక ఆశ్రమాన్ని స్థాపించినారన్నమాట. కాకపోతే ఇంకొకటి కూడా అక్కడ కాశీ బుక్ ఉంది. కాశీలో ఎప్పుడో మలయాళ స్వాముల వారు తన స్నానం ఆచరించి తన పిల్లను గోవుని అక్కడ పెడితే అది ఇక్కడ ప్రత్యక్షమైందని ఏర్పేడులో ఒక ఇంట్లో చూరులో ఈయన భిక్ష కోసం వెళ్ళినప్పుడు చూరులో ఆ పిల్లని గోవిని చూడడం, ఇది ఎక్కడిది అని అంటే పలానాది అని, మా ఆవు ఒకటి అక్కడే మంచినీళ్ళు తాగుతుంది ఇంకెక్కడా త్రాగదు అని చెప్పి మరి మేము వెతుక్కుంటూ పోతే అక్కడ ఈ పిల్లని గోవి దొరికింది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం, దాన్ని కాశీ బుగ్గగా తీర్చిదిద్దారన్నమాట సద్గురు స్వాముల వారు, మలయాళ స్వాముల వారు. అందుకని ఇప్పుడు మనం ఏర్పేడు నుంచి వెంకటగిరి పోయే దారిలో కూడా కాశీ బుగ్గకు పోవు దారి అని ఉంటుంది. ఆ విధంగా శ్రీ వ్యాసాశ్రమం పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో స్థాపించారు. స్థాపించిన కొన్ని కొన్ని మాసాలకు ఒక సంస్కృత పాఠశాల ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి కొంతమంది సహాయ సహకారాలతో సంస్కృత పాఠశాలను స్థాపించడం జరిగింది. ఆ విధంగా పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఆశ్రమంలో స్వాములు వారు ఉన్నారు. అరవై రెండవ సంవత్సరంలో వారు దివంగతులయ్యారన్నమాట. మరి ఈ ప్రాంత ఈ ప్రాంతంలో ముప్పై ఆరు సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా ఎంతో మహత్తరంగా ఒక ఆశ్రమం నెలకొల్పి అంతా ప్రచారం చేసి ఆంధ్రదేశం అంతా కూడా ఎక్కడ ఏ చిన్న ఊళ్ళో కూడా వ్యాసాశ్రమం పేరు గుర్తొచ్చేటట్టుగా జరిగింది. ఎందుకంటే చాలామంది వ్యాసాశ్రమంలో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా కొన్ని వేల మంది ఉంటారు. నేను కూడా శ్రీ వ్యాసాశ్రమంలో పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ఆరో తరగతిలో ప్రవేశించి పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో పదవ తరగతి వరకు చదివాను.
ఈ ఎందుకంటే మేము అక్కడ ఉన్నాం కదా, మేము ఉన్నప్పుడు చూసాము ఆంధ్రదేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా వాళ్ళు, ప్రతి ప్రాంతం వాళ్ళు కులాలకు మతాలకు అతీతంగా వచ్చి చేరారు. మరి వాళ్ళకందరికీ కూడా సంస్కృతం అనేది ఒకటి ఒక దివ్యమైనటువంటి ఒక భవ్యమైనటువంటి భాష విద్యను మేము నేర్చుకునేటటువంటి అవకాశం ఆ సద్గురు స్వాముల వారి ద్వారానే జరిగింది. మరి అక్కడ నిత్యకృత్యం కూడా ఏమిటంటే పాఠశాల విద్యతో పాటు మరి మరెంతో మరి ఎన్నో విద్యలు మేము నేర్చుకునేవాళ్ళం. ఉదయం ఐదు గంటలకు నిద్ర లేచి కొంత సమయం చదువుకొని స్నానాలు చేసి దాని తర్వాత గీతాపారాయణ చేసి ఉదయం పూట తినవలసినటువంటి ఆహారాన్ని స్వీకరించి మళ్ళా మధ్యాహ్నం పన్నెండు సంవత్సర పన్నెండు గంటల ప్రాంతంలో భోజనానికి కూర్చునేవాడు. ఆ భోజన సమయంలో కూడా భగవద్గీత పంచదశోధ్యాయాన్ని పఠించేటటువంటి వాళ్ళు అన్నమాట. ఆ పంచదశోధ్యాయం మరి ఆ రోజుల్లో మరి పద్దెనిమిది అధ్యాయాలు కదా, ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క విశేషత ఉంటుంది. ఈ పద్దెనిమిది పన్నెండవ అధ్యాయ ఈ పంచదశోధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము అన్నమాట. అది మొదటి శ్లోకం ఏంటంటే ఊర్ధ్వమూలమధశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. చేరిన మొదటి సంవత్సరం ఆ శ్లోకం పలకడానికే మాకు చాలా కష్టమయ్యేది. ఎందుకంటే ఏదో చిన్న చిన్న పదాలతో మారుమూల పల్లెల్లో జీవించేటటువంటి వాళ్ళు కదా. మరి అటువంటిది ఊర్ధ్వమూలం అధశాకం అశ్వత్థం ప్రాహురవ్యమన్నాడు. ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. కానీ ఆ శ్లోకంలో మరి చాలా కాలం వరకు ఒక అక్షరం కూడా ఒక పదానికి కూడా అర్థం సరిగ్గా తెలిసేది కాదు. ఎందుకంటే అది అంత కష్టమైనటువంటిది అనమాట. దాని తర్వాత మధ్యాహ్న భోజన సమయంలోనే మరి స్నానే చ భోజనే హోమే జపే మౌనముపాశ్రయేత్, ఇలాంటివి కొన్ని సూక్తులు కూడా మాతో చెప్పించేవాళ్ళం. ఒక ఒకరు మధ్యలో పంక్తిలో తిరుగుతూ మరి అవన్నీ కూడా తిరిగి చెప్పేవారు. మేము భోజనం చేసే సమయంలో అన్నపూర్ణాష్టకం ఒక వ్యక్తి వచ్చి బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, బాగా స్పష్టంగా పలకగలిగినటువంటి వ్యక్తి అన్నపూర్ణాష్టకం చదివేవారు. మరి నా వంతు కూడా వచ్చింది. నేను కూడా మరి ఒకటి రెండు సంవత్సరాలు అన్నపూర్ణాష్టకం చదివాను. ఈ విధంగా మధ్యాహ్న సమయం అది. మళ్ళా సాయంత్రం ఆరు గంటలకు భజనలు, నమశివాయ గేయామృతము, భజగోవిందము, ఈ మలయాళ స్వాముల వారి ప్రపత్తి, శ్లోకాలు, పూజ ఇలాంటివన్నీ కూడా జరిగాయి. ఒక ఒక పూజా విధానం కూడా మేము అక్కడే తెలుసుకున్నాం. దాని తర్వాత భోజనం, మరలా వచ్చిన తర్వాత రాత్రి తొమ్మిదిన్నర వరకు చదువుకోవడం, తొమ్మిది తొమ్మిదిన్నర వరకు చదువుకోవడం, దాని తర్వాత పడుకోవడం, ఇది ఆ రోజులో ఉన్నటువంటిది అన్నమాట. ఇంకా మేము అక్కడేంటంటే ప్రతిరోజు వేకువజామునే నాలుగు గంటలకు ఇద్దరు సద్గురు సుప్రభాతం చెప్పేవారు అన్నమాట. మలయాళ స్వాముల వారిని మన సుప్రభాతం అంటే వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వెంకటేశ్వర స్వామి సుప్రభాతం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా సద్గురు సుప్రభాతం అనేది ఉంటుంది. ఈ సద్గురు సుప్రభాతం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో మలయాళ స్వాముల వారు గతించిన తరువాత ఆ స్థానంలో మొదటి పీఠాధిపతిగా వచ్చినటువంటి శ్రీ విమలానంద స్వాముల వారు ఈ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం లాగానే సద్గురు సుప్రభాతం అనేది మరి వ్రాశారు. ఆ సుప్రభాతం ఏ విధంగా ఉంటుందంటే, మరి మేము కూడా కొన్ని సంవత్సరాల పాటు ప్రతి ఒక ఒక రోజు ప్రతిరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు సుప్రభాతం చెప్పాలన్నమాట, ఇద్దరు పోయి జంటగా. బ్రాహ్మీ వేళ సమాసన్నా జాగృతా ఋషి పుంగవా స్నానధ్యాన సమాయత్తాం ఉత్తిష్ట ఋషి సత్తమా. అదే అంటే ఓ ఋషి సత్తమా ఉత్తిష్ట పైకిలము ఎందుకు లేయాలి అంటే బ్రాహ్మీ వేళ సమాసన్న, బ్రహ్మముహూర్తము వస్తూ ఉంది. జాగృతా ఋషి పుంగవాహ, ఋషీశ్వరులంతా కూడా నిద్ర మేల్కొన్నారు. ఈ బ్రాహ్మీ వేళ ఎలాంటిదంటే ఎందుకు లేయాలంటే స్నాన ధ్యాన సమాయత్త అన్నమాట. స్నానం చేయడం, ధ్యానం చేసుకోవడం, ఇది ఈ వేళలో చేయాల్సిన పనులు. కాబట్టి ఓ సద్గురు స్వామి మీరు నిద్రుండి మేలుకొనవలసిందిగా ప్రార్థిస్తున్నాము అనేది ఆ సుప్రభాతంలో సారాంశం. చాలా మంచి పెద్ద పెద్ద మంచి శ్లోకాలు ఉన్నాయి. నేను నేను బాగా గమనిస్తే మలయాళ స్వాముల వారి సుప్రభాతం అంతా కూడా వెంకటేశ్వర స్వామి సుప్రభాతం శైలిలోనే కొనసాగుతుంది. ఇంకా కొన్ని విషయాలు చెప్పవలసినటువంటి సంస్కృత భాష. ఈ సంస్కృత భాష అనేది ఆంధ్రదేశంలో ఉద్ధరణ అనేది మలయాళ స్వాముల వారితోనే ప్రారంభమైనట్లుగా నేను భావిస్తున్నాను. నేనే కాదు, చాలామంది భావిస్తారనమాట. ఎందుకంటే అంతకుముందు ఎవరో కొంతమంది పండితులు, ముఖ్యంగా బ్రాహ్మణులు, వాళ్ళ యొక్క పిల్లలకు ఒక సంప్రదాయబద్ధంగా సంస్కృతాన్ని నేర్పిస్తూ వచ్చారు. ఇది పంచమహాకావ్యాలు, దాని తర్వాత కొన్ని ఉపనిషత్తులు, ఇలాంటివన్నీ, భగవద్గీత ఇలాంటి వాటిని అన్నింటినీ వాళ్ళు చెప్తూ వచ్చారు. వీటిని పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం నుంచి ఆంధ్రదేశం నుండి కాకుండా అటు చెన్నై, ఇటు బెంగళూరు ఇలాంటి చోట్ల నుండి వచ్చి చేరిన వాళ్ళంతా కూడా నేర్చుకున్నారు. అంత కఠినమైనటువంటి ఆ సంస్కృతాన్ని మా వరకు తీసుకొచ్చి మమ్మల్ని కూడా ఆ సంస్కృత భాషలో నిష్ణాతుల్ని చేసినటువంటి ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వాముల వారి శ్రీ వ్యాసాశ్రమం. మలయాళ స్వాముల వారు కొన్ని సూక్తులు చెప్పేవారు. పురోభివృద్ధిని కోరువారు పూర్వవృత్తాంతాన్ని మరువరాదు అని. మనం ఉత్తరోత్తర అభివృద్ధి పథంలో పయనించాలంటే గతాన్ని మర్చిపోకూడదు అని తాత్పర్యం అన్నమాట. ఇంకా ఆయన చెప్పేటటువంటి వాక్యాలు చాలా గొప్పవి. దయగల హృదయమే భగవన్ నిలయము. చూడండి, భగవంతుడు ఎక్కడ ఉంటాడు అంటే దయగలిగినటువంటి మనిషి యొక్క హృదయంలో ఉంటాడు అని చెప్పారన్నమాట. ఇంకా ఏమంటున్నాడు, ఆశ్రమంలో ఉండేటట్టులకు సోమరులుగా ఉండకూడదు అని. అందుకనైనా సోమరులకు ఎచ్చటను మోక్షము లేదు అనేవారు. సోమరులకు ఏ ప్రాంతంలో కూడా మోక్షం లేదు అని. దాని తర్వాత ఇంకా మాకు కొన్ని మంచి మంచి వాక్యాలు చెప్పించేవారు. ఏమిటంటే, కోపము పాపము, శాంతము దైవస్వరూపము. ఇవన్నీ ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా ఆ చిన్న వయస్సులో అలాంటి వాక్యాలు వినేటటువంటి సౌభాగ్యం, అదృష్టం ఎవరికైనా కలుగుతుందా? మరి ఆ ఆశ్రమంలో చదువుకున్నటువంటి మాలాంటి వాళ్లకు జరిగింది, ఆ అదృష్టం కలిగింది. అందుకనే మేము పురోభివృద్ధిని కోరువారు పురోవృత్తాంతాన్ని మరువరాదు అని స్వాములు వారు చెప్పినటువంటి కారణంగా దాన్ని మర్చిపోకుండా మేము చదువుకున్నటువంటి ఆశ్రమం వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మరి ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని మరి నాకు సంబంధించిన మిత్రులకందరికి కూడా అలాంటివి చెప్పాలని. ఇది ఎవరిని ద్వేషించేటటువంటిది కాదు, అందరినీ ప్రేమించేటటువంటి సంస్థ. కానీ అలాంటి సంస్థను గురించి నేను చెప్తున్నాను. అది ఆయనకు ఎంతోమంది శిష్యులు. మలయాళ స్వాముల వారికి ఈ ఊరు ఆ ఊరు అనకుండా, వాళ్ళు వీళ్ళు అనకుండా ఎంతోమంది గొప్ప గొప్ప ధనవంతులు, పేదవాళ్ళు అందరికీ ఆయన ఆశ్రయం ఇచ్చేవారు.
ఏమి లేదనుకొని ఎక్కడి నుంచో వచ్చినా కూడా ఆశ్రమానికి భోజనం పెట్టి పంపించేవారు. లేదు స్వామి, నేను ఇక్కడే ఉండి ఏదో సేవ చేసుకుంటాను ఆశ్రమానికి అని అంటే, మరి ఆశ్రమంలో చాలా పనులు ఉంటాయి, ఎవరైనా మన ఎండల్లో ఉంటాయి కదా, కొంత పొలం ఉంది ఆశ్రమానికి ఆ రోజుల్లో. మరి పొలంలో వ్యవసాయం చేయించేటటువంటిది, కొన్ని గోవులు ఉన్నాయి, గోవులను కాపాడేటటువంటివి, ఇవన్నీ కూడా మరి పనులు అప్పగించేటటువంటి వారు. మరి అయ్యో చిన్నవి కాదు. ఒకనాడు శ్రీ వ్యాసాశ్రమంలో కేరళ దేశం నుంచి గోవింద స్వాముల వారు మలయాళ స్వాముల వారితో పాటు వచ్చి, అంటే ఆశ్రమాన్ని స్థాపించిన తర్వాత కేరళ నుండి వస్తే ఆయన మొట్టమొదటి చేసిన పని ఏమిటంటే పొలాల కాడ ఉండడం, గోవులను సంరక్షించడం. తరువాత కాలంలో ఆయన అంత పెద్ద ఆశ్రమానికి మరి కార్యదర్శిగా, అంటే ఆశ్రమ బాధ్యతలన్నీ కూడా ఆఫీస్ వర్క్ అంతా కూడా అతడు వారే చూసేవారు. ఎక్కడ కూడా ఒక చిన్న పొరపాటు జరిగేది కాదు. చాలా, ఎందుకంటే ఆశ్రమంలో ప్రతిరోజు మధ్యాహ్నం ఒక గంట, సాయంత్రం ఒక గంట నేను ఆశ్రమంలో వారి దగ్గర పనిచేశాను. ఏం పని చేయడం అంటే పుస్తకాలు, మలయాళ స్వాముల వారు రచించినటువంటి పుస్తకాలు ఎన్నో, ఆధ్యాత్మిక గ్రంథాలు ఎన్నో, అవన్నీ కూడా వ్యాసాశ్రమం వాళ్ళు ముద్రించి కావలసిన వాళ్లకు మరి పోస్టు ద్వారా లేదా ఎవరైనా వస్తే స్వయంగా ఇవ్వడం, ఇలాంటివన్నీ చేసేవారు అనమాట, మూల్యం తక్కువతో. అలాంటి ఆర్డర్లు వచ్చినప్పుడు మేము ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండేవాళ్ళం అక్కడ ఆ ఆఫీస్లో. మరి వాటిని అంతా కూడా పార్సిల్ చేసి విఐపి ద్వారా, విపిపి ద్వారా పంపించేటటువంటి వాళ్ళం. ఇలాంటి ఇది మలయాళ స్వాముల వారి ప్రముఖంగా రాసినటువంటి గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో శుష్క వేదాంత తమోపాస్తం ఉంది. అంతకుముందంతా కూడా మాకు వేదాంతం వచ్చు వేదాంతం వచ్చు అని చెప్పేసి వచ్చి రానటువంటి మేమే గొప్పవాళ్ళము అని మరి ఈ గుండెలు చరుచుకునేటటువంటి వాళ్ళ, జబ్బలు చరుచుకునేటటువంటి వాళ్ళందరినీ కూడా నిరసించి వాళ్ళను ఒక మంచి వెలుగులోకి తెచ్చేటటువంటిది శుష్క వేదాంత తమోపాస్తం. శుష్క వేదాంత దంతీశ బృంద సంతాపకేసరి అసంగానంద యోగీంద్రో గురుర్విజయతేతరాం అని మేము మలయాళ స్వాముల వారిని ప్రార్థించేటటువంటి వాళ్ళం. ఇంకా మలయాళ స్వాముల వారు మరి చాలా గొప్ప వ్యక్తి అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు ఏమిటంటే, ఎప్పుడో బందర్లోనో మరి మనకు గాంధీ మహాత్ములు వచ్చారట. గాంధీ మహాత్ములు వస్తే గాంధీ మహాత్ముల్ని స్వయంగా స్వాముల వారు కలిసినట్లు ఆ ఫోటోలు మాకు ఆశ్రమంలో మేము చూసాం.
ఒక ఆయన స్వాతంత్ర్యం కోసం పోరాడారు, ఇంకొక ఆయన స్వరాజ్యం అంటే ఏంటి, ఆత్మ విద్యను తెలుసుకునేందుకు పోరాడారు అని మరి అక్కడ కింద ఫోటోలో కింద రా రాయడం కూడా జరిగింది. ఈయనకున్నటువంటి ఎంతోమంది శిష్యుల్లో మరి ప్రొద్దుటూరులో శ్రీ నామాయరుకులయ్య గారు ఒకరు. ఎందుకంటే నేను ఆ ఆశ్రమంలో సాహిత్య శిరోమణి చదువుకున్నాను. మలయాళ స్వాముల వారి పేరుతో శ్రీ మలయాళ స్వామి ఓరియంటల్ కళాశాల అని పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించారన్నమాట. ఆయన కృష్ణగీతాశ్రమాన్ని స్థాపించింది కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సద్గురు మలయాళ స్వాముల వారి దివ్య కమలముల చేత ప్రారంభించబడింది. దానికి సద్గురు స్వాముల వారే శ్రీకృష్ణ గీతాశ్రమం అని పేరు పెట్టారు. భగవద్గీత మరి ఇదంతా కృష్ణ పరమాత్మది కదా, అందుకని శ్రీకృష్ణ శ్రీకృష్ణ గీతాశ్రమం. భగవద్గీత చాలా మరి స్వాముల వారికి ఇష్టమైనటువంటిది కాబట్టి ఆ శ్రీకృష్ణ గీతాశ్రమం పేరుతో పెట్టినారు. అక్కడ కూడా శ్రీకృష్ణ గీర్వాణ ఓరియంటల్ పాఠశాల అనేది కూడా ఆశ్రమం స్థాపించినప్పుడే అది కూడా స్థాపన జరిగింది. సద్గురు స్వాముల వారు పరమపదించిన తర్వాత అరవై ఆరులో వారి పేరున శ్రీ మలయాళ స్వామి ఓరియంటల్ కళాశాల అని పెట్టారు. సంస్కృత విద్యకు ప్రాధాన్యత. నేను కూడా అక్కడ డెబ్బై ఐదు వరకు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు వరకు సాహిత్య శిరోమణి చదువుకున్నాను. మేము అక్కడ చదువుకునేప్పుడు మార్నింగ్ ప్రేయర్లో ఒక వాక్యం చెప్పే, ఒక శ్లోకం చెప్పాడు. ఆ శ్లోకాన్ని శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రుల వారు విజయవాడలో స్వాముల వారిని దర్శించుకున్నప్పుడు చెప్పిందట ఆ శ్లోకం. ఓమిత్యేకాక్షరం యత్ ప్రణవమభిహితం బ్రహ్మతత్వం సమస్తం తద్ధ్యానైకాగ్రచిత్తం తదపవదమలం యత్తపస్తప్తదేహ జ్ఞానానందస్వరూపం ఘనతర కరుణాసాగరం సర్వగమ్యం మలయాళ స్వామినం తం మహిత గుణయుతం మంత్రమూర్తిం భజేహం. ఎంత చక్కటి శ్లోకం చూడండి, అంత పెద్ద శ్లోకం. ఓమితి ఏకాక్షరం, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, యత్ ప్రణవం అభిహితం, ప్రణవం అంటే ఓంకారం, ఆ ఏకాక్షరమే ప్రణవంగా చెప్పుకుంటారు. అంటే ప్రణవం ప్రణవ ప్రణవం అంటే వేదం కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. ఇంకా ఏమంటాడు, బ్రహ్మతత్వం సమస్తం అంత కూడా ఓంకారంలో ఉందట. తద్ధ్యానైకాగ్రచిత్తం, ఆ ఓంకారాన్ని ఎప్పుడు నిష్కల్మషమైనటువంటి మనస్సుతో ఏకాగ్రతతో సద్గురు స్వాముల వారు ధ్యానించేటటువంటి వారట.
తదభవత్ అమలం, అది ఆ ఓంకారం, ఆ ధ్యానంతో ఆ ధ్యానం ఉంది అమలం పరిశుద్ధమైనటువంటిది. యత్ తపస్తప్త దేహ, ఏ సద్గురు స్వాముల వారైతే బాగా తపస్సు చేసి తన యొక్క దేహాన్ని మరి తప్పింపజేసుకున్నారో, ఇదంతా కూడా ఆ స్వాముల వారిని గురించి చెప్పేటటువంటిది. ఇంకా ఏమంటున్నాడు? జ్ఞానానంద స్వరూపం. సద్గురు స్వాముల వారు జ్ఞానము ఆనందము ఈ రెండింటి యొక్క స్వరూపం. ఘనతర కరుణా సాగరం అంటాడు. ఏదో కరుణా సముద్రుడు అంటే సరిపోలా, అదే చాలా గొప్పది. ఘనతర కరుణా సాగరం అంటాడు. అత్యంత గొప్పదైనటువంటి కరుణ కలిగినటువంటి కరుణాసాగరుడు అంటే కరుణ కరుణ చూపడంలో సముద్రము లాంటి వాడట. చూడండి, ఘనతర కరుణా సాగరం సర్వగమ్యం. సర్వగమ్యం ఉంటుంది, సాగరం సర్వగమ్యం. ఆ సముద్రం ఎలాంటిది? సర్వగమ్యం. మామూలుగా సముద్రం ఉంది, సముద్రాన్ని చూస్తే అందరికీ భయమే, దగ్గరికి పోలేరు, ఏదో అట్లా పోయి మరి కొంత స్నానం చేసి కొంచెం చూస్తారనమాట. ఈయన అట్లా కాదు, ఘనతర కరుణాసాగరం సము మరి సర్వగమ్యం, అందరూ ఆయన దగ్గరికి పోయాడు. అంత గొప్ప కరుణ చూపేటటువంటి వ్యక్తిత్వం సద్గురు స్వాముల వారిది. మలయాళ స్వామినంతం అహిత గుణయుతం, గొప్ప గుణములు కలిగినటువంటి ఆ మలయాళ స్వామిని మంత్రమూర్తిం అన్నమాట. ఆయన శరీరమే ఒక మంత్రాలు శ్లోకాలకు నిలయం. అలాంటి ఆ స్వామిని భజేహం సేవిస్తాను అని చెప్పేసి ఆ చెబుతాడన్నమాట. మరి చివరిలో మరి కొన్ని ఉన్నాయి, అవి చెప్తాను. అవి ఏమిటంటే మాకు విజయఘోషలు అనేవి ఉండేవి అక్కడ. ఆ విజయఘోషలు ఏమిటంటే ప్రతిరోజు చెప్పించేవాళ్ళు, దైవమతము ప్రతిష్ఠితమగునుగాక, కరుణామతము వృద్ధి నొందునుగాక, శాంతి మతము స్థాపితమగునుగాక, సత్యమతము స్థిర ప్రతిష్ట నొందునుగాక, ధర్మమతము ఉద్ధరింపబడునుగాక, ఋషి మతము వర్ధిల్లునుగాక, స్వాతంత్ర్యమతము జయించునుగాక, జ్ఞానమతము వ్యాపకమగునుగాక. ఓం మంగళం గురుదేవాయ భవదుఃఖాపహారిణే అసంగానందరూపాయ గురుదేవాయ నమో నమః. హరి ఓం తత్సత్.